అర్జున, నీవును నీ అన్నదమ్ములను మా చెల్లెలు సుభద్ర ఎల్లరూ కుశలమే కదా?
తమ దయవల్ల అందరూ కుశలమే బావా.
నాదయ వలన? అవును, అందులక కాబోలు తలపవైతివి తలపవైతివి నీకును నాకును కలుగు చెలిమి. తలపవైతివి చుట్టరిక భూధర్మమైన బాలనేత్రుని గల్చిన ఫలితమగుట. బాలనేత్రుని గల్చిన ఫలితమగుట. తలచినాడవు కాబోలు తలచినాడవు కాబోలు దర్భమొకటే. ఆ
దేవా, ప్రాణములు మా అధీనము చేసిన విపన్నుని భక్తునికి అప్పగించిన శరణాగత త్రాణ బిరుదాంకితముకు భరత వంశమునకు కళంకమొచ్చునే జంకుచుంటిని. కానీ దర్పము గలాడనంచు నే తలపలేదు, పూర్వమైత్రిని తలపకపోవలేదు. మానధనుడనగుట నీకు మరదినగుట ఆ మానధనుడనగుట నీకు మరదినగుట ఆ
అర్జున, మేనెత్త కుమారుండవై నా ఎనుంగు సోదర యగు సుభద్రకు పెన్మిటి ఒకటి మరిందివై ఆప్తమిత్రుండవైన నీకింత దురాచరణపు కర్తవ్యమే. అఖిల రాజవంశములలో నాకు పరాభవం తెచ్చుట భావ్యమా?
స్వామి, ఇష్మత్ హృదయగోచరం కాని అంశము చతుర్దశ భువనముల ఎందునూ లేదు. నేను మీతో కలహోత్సాగిన ఇంటిను లేక ఈ అనిమిత్త వైరమునకు దుర్భర విచారాక్రాంత చేతస్కుండనైతేనో నీవే ఎరుంగుదువు. నేను అన్ అనేక విధములు మీకు స్పష్టీకరింపనేలా?
అవును, ఈ అన్ అవునవును అనిమిత్త విరోధముల వలన ఈశను మాత్ర విచారము కలుగుక అంత సాహసము ఏల సమకట్టెదవు. ఆ బాల్య ప్రవర్ధమాన స్నేహితులకు మన ఇరువురకు పగగలుగుటచే భూముల అత్యంత ఆశ్చర్యమునందుతున్నవి. నా నీ హృదయ స్థితాభిప్రాయము నీ లోక విరుద్ధ కార్యములే చెప్పుచున్నవి. ఈ కృష్ణ సాత్యకి బలరామ ప్రముఖులు నివాత కవస కాలకేయాది మహాదాన వీర వీరుండవగు నీ ప్రతాపానల ముందర తృణప్రాయులై ఉన్నాము. మేమెంత తేజో విహీనులమైన నీ భావమర్దులము కాకపోము సుమా.
అయ్యా, అనిమిత్త జనిత యాదవ పాండవ వైరారుల దందహిమానమగు నా హృదయారవిందంబు నీ నిష్ఠూరాలాపన ఏల మరింత బాధించదవు.
నే బాధించుటే అర్జున, అది ఎలా నీ స్వయంకృత అపరాధమే కానీ మరి ఎందు కాదు. నా చేతనైనంత వరకు సుభద్ర అక్రూరులు చే రాయభారం పంపి ఎట్లయినా సంధియునర్చమని అడిగినను నీ వియ్యకొనక నెయ్యమున కయ్యగొనుచుంటివి.
నేను అనేక విధముల నీ మృదు పదార వింద వందనమునర్చి ప్రార్థించితినని సుభద్ర అక్రూరులతో చెప్పి పంపితిని. అయినను నీవు క్షమింపవైతివి.
అయ్యో, నిన్ను క్షమించడు వాడను నాయన అర్జున. ధార్తరాష్ట్రులు వృకోదరుని సుమై జల్ప విషభోజనం బులు పెట్టునాడు. నిన్నరు కింతయు లేక నిదురించు తరి వాణి ఎవ్వుల బడద్రోచి అలరునాడు.
నేను మాత్రం కాదండినా?
వారణావత మందు చేర్చి మిమ్మెల్ల కౌరవులు లంకయులు కాల్చునాడు. కొలువులో యువరాజు గురుజనముల గ్రోల వివిధ కట్టిన కోకలొలుచునాడు. రాజసూయార్థమై బృహద్రథతనూజు భీమసేనుని చేత చంపించునాడు. నాడు చుట్టంబునైతిగాని నేడు బాంధవుడనవుదు నీకు ఫల్గునుండా. కృష్ణునితో పనితీరినది కావున అతనిని మీరు నిరాకరించుతున్నారు. ఏరు దాటి తిప్పు కాల్చినట్లయ్యే.
అయ్యా, నీవు అనేక ఉపకారములు నర్చి విపన్నులకు పాండవులను కాపాడిన మాట యథార్థము. వారిని తలంచి ఇప్పుడు చెప్పిన కార్యమేమి? మేము కృతజ్ఞులమో కామో జగమెరుగును.
అందుచే
అయినను ప్రస్తుతాంశ విచారమనర్పవలేను కాని గత జల సేతుబంధనమేలనయ్యా?
అందుచేతనే ధనుంజయ, నేను ఒక నీకు హితోపదేశము చేసేదను. చెల్లినీయు నచ్చినారమటు చిన్నతనంబున నుండి పాయక జలద జలాక్షులం గెలచి శయ్యల నుండిన అప్పుడైనను వెలగిటి యొక్క ప్రాణములు మేనులు రెండునుగాక. ముత్తుల మరది గయుని విడువు త్రుంపగ చేతులు రావు నిన్న నిన్న.
అది మాత్రం అసంభవము. దేవా, నీవు చేసినది హితోపదేశమే కానీ అల్పజ్ఞాన సమేత మనసుకుండకు నాకు ఆ గైను విడిచట అధర్మమని తోచున్నది. మిగుల ఉపకారి అయినను మిత్రుడైనా కాని పని చేయమన చేయగలడే నరుడు.
అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా అరసి పాలిచ్చి పెంచిన అమ్మయైనా విషము పెట్టిన కుడుచునే ప్రియసుతుండు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అర్జున, దేహములు అనిత్యములు, మాటయే శాశ్వతము. అనేక ఉపకారములు నచ్చిన నన్ను ఈ సమయమును నిరాకరించిన జగంబులు జనంబులు నిన్ను ఆచంద్ర తారార్కము విశ్వాసఘాతకుడని నిందింతురు. నిందపడుట కష్టము కావున గజను విడువు.
దేవా నీవనినట్లే అనిత్యమగు ఈ దేహంబు సంసారము జీవంబున్ క్షణభంగురమగు ఘనశ్రీ బుద్భుత ప్రాయము భావం బంధు అది నేనరింగియో గయున్ వర్తింతునేని. జను జను ఆ వివ్వత్సుడు అధర్మ చిత్తుడు అధర్మ చిత్తుడు అధర్మ చిత్తుడనరే నన్నా చంద్రతారార్కము. ప్రజలు నన్ను కృతజ్ఞుడని నిందించుట కంటే అధర్మాత్ముడని ఎక్కడుగా నిందింతురు. ఆ నుడి కోరవజల కాన గైనుడు అని. దేవ, ఆ సామ్రాజ్యాది తుచ్చ సౌఖ్యములకును ధర్మవర్తనమునకు సాటియే మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణం కలిగినంత ఆనందము సర్వం సహా పరిపాలన మనోచ్చరప్పుడు కలుగదు. రాజ్యపాలకుడు ఈ లోకమున పూజ్యుడు, అదీను మనుజుల చేతనే. ధర్మపదగామి ఉభయలోక పూజ్యుడు. కావున నా మనమ్మున ధర్మేతరుని నొత్తిల్లదు. చనినారార్వురు చక్రవర్తులు చనినారార్వురు చక్రవర్తులు మగీ చక్రంబు పాలించి ధర్మ నిరూఢ. చనినారు షోడశ మహారాజులు మగేంద్రాబులై చనుచో చనుచో వారలు మూట కట్టుకొని ఐశ్వర్యంబు గొంపోయిరే. అనగా రాజ్యములేల వైభవములేల రాజ్యములేల వైభవములేల ధర్మముల్ లేనితో ఆ ఆ ఆ ఆ
ఆహా ఆహా, నీవంత ధర్మాత్ముడవు, నేనంత ధర్మోపదేశకుడనా? కాంతారణ్యవాసులకు యోగేంద్రుల కన్నా విరాగి వలె కనపడుతున్నాడు. అంత రాజభోగ పరాన్ముఖుడు అయినచో రాజసూయాది మహద్ద సూరములు చేసి రాజసంగములు వధింపనేలా తద్దవ రాజ్యములు గైకొనలా. ఆ మాటలకేం కాని అర్జున, నేను ఒక అంశం చెప్పేదని వినుము.
ధర్మ వ్యతిరిక్తము కాకునచో వినియద.
ధర్మమానంగా ఎట్టిది?
శాస్త్రదూష్యము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచారమునకు ధర్మముకు సంబంధం లేదే.
అట్టి ఎడల నా మనసులోకి ఇష్టమైనచో వినియదా?
నీకిష్టముగానే ఇది ధర్మం కాదా ఏమి?
అవునో కాదు ఈ వితర్కమెలా? నీవు చెప్పదలసిందాన్ని చెప్పుము.
అర్జున, నీవును నేను ప్రాణమిత్రులము, బంధువులము కదా.
ఆ మాటలు ఏంది అబద్ధమేమన్నది బావా?
అట్టి ఎడ నాకు అపకారము చేసిన దురాచార్యుడు నీకు అపకారము చేసినట్లు కదా. అఖిల లోకములలో నాకు అవమానము సంగటి నీ ఎడల అది నీకు సంప్రాప్తమైనట్లు కదా.
దేవా
సమస్త విషయములందు నీ కార్యములను నావిగా భావించుతుండా నీవిట్లు చేయవచ్చునా? నేను వధించదనన్న వానికి నీవు శరణంబో సంగవచ్చున? రమ్ము, మన ఇరువురము ఆ దురాత్మ దందహస్తుని పాలికము.
దేవా, నీ వానతిచ్చినదంతయు నిజము. అధర్మం వలన నేను భయపడుతున్నాడను.
నీకట్టి భయము వలదు. నేను వయోజ్యేష్ఠుడు. గురుజనంబులాను తెచ్చినప్పుడు కొండిక వాడు ధర్మముని విచారింపక ఏ పని అయినా చేయదగును. తొలి భార్గవరాముడు పితృయోగమున తల్లిదండ్రగా అండ్రగొటలు తర్వనేసి దీర్ఘతముని తనయులు మాతృశాసనమున తండ్రిని జలమున పారదోసిరి. కావున ధర్మ సూక్తి నరసి వర్తింపము.
అయ్యా, ధర్మ నిరతులు ఎందరెందరో ఎందరెందరో ఉండగా ఆ ధర్మ నిరతులను ఉదాహరణగా కొనేలా అని మాటను తప్పుట అనుచితంబని కదా దశరథేశుడు కాలధర్మముందే. నిత్య సోనృత వచో నియతుడవుటనే కదా మన హరిశ్చంద్రుండు మాల కొలిచే. ఆడి తప్పుట దోషమని కదా.
గొంకగా గొంకగా శివి మేని కండలు చండి ఇచ్చే సత్యవాక్పాలన ఆసక్తి కల్గుట కదా. కువలయంబును బలి కోలుపోయే అంత దూరము పోనేల అబ్జనాభ తనదు పలుకులు నిలుపంగా తలచికాదే అఖిల సంపదలను బాసి అడవులందు తగని ఇడుములు కొడుతూ మా ధర్మరాజు. ఆ తగని ఇడుములు కొడుచు మా ధర్మరాజు.
అర్జున, ఎన్ని విధములు చెప్పినా నీ మూర్ఖత విడువుకున్నావు. మన పూర్వజన్మ వృత్తాంతం ఎంచుకు ఎరింగిచ్చేతమేను. బదరికావనమున అత్యంత నిష్ఠాగరిష్ఠులై నరనారాయణ ఇరువురు తపపనుందురు. అందు నరాంశమందు నీవును నారాయణాంశమందు నేను సకల సర్వం సహా బారణి వారార్థము పాండవ యాదవ వంశములందు క్రమంగా ఉదయించితిమి. నా వాక్యముల యథార్థం ఎరంగగోర్తివేని చూడుము.
ధన్యోస్మి దేవాన్ రజోస్మి. అంతవాని అంశమున అవతరించి ఇంతవానికి నీకు స్నేహితుడనగుచో ఎంతలెంతలు కార్యంబు వెనసి చేసి ఎంతలెంతలు కార్యము వెనసి చేసి ఇంతటి అకార్యమునరింప ఎటులాటు.
అర్జున, అయ్యది చూపుట అనర్థమే తెచ్చిన నేను అనేక విధముల నయభయముల బోధించిన నువ్వు ఒక్కింత చెవిని పెట్టగా సమరోత్సవహిత పరతంత్రుడు వైతివి కదా. ఇదిగో నా తోడ సురాసుర యక్ష రాక్షస కిన్నెర పన్నగ సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ గరుడులైన నా తోడ సంగ్రామమున కీయగొనరు. నీవు బాలుండవు, ప్రాణములు నుసుకునుము. నరకాసురాది మహాదానవులు అనేకులు అనేకులు నా చక్రానల జ్వాలలా ప్రగ్గిరి చక్రమహిమము ఎంచుకు చెప్పేదన వినుము. నీలగల్ధర మఘానిచిత శూలము తోటి కోర్చిన ఒకవేళ
ఓర్వవచ్చు. ప్రళయకాల భయోద భయద నిర్ఘాతాలి సైచిన ఒకవేళ సైపవచ్చు. మృత్యుదేవతలో రెండు కోరల చిక్కి బ్రతికిన ఒకవేళ బ్రతుకవచ్చు. పాడబాణల సికత్వాలి కావలి వ్రోల నిల్చిన ఒకవేళ నిలవవచ్చుగాక. వైహింపవచ్చునే కరుణ మందు శివునికైనా శారదాతమునికైనా గుహునికైనను శతకోటి వఘునికైన చల్లతను సోటి లేని నవచక్రకోటి.
మాధవ, క్షత్రియ వంశ సంజాతుడనై గాండీవంపు హస్తమును ధరించి యుద్ధ సన్నద్ధుడనై ఉండా ఇంకా వేరు అడగనేలా దేహ త్యాగమునకు ఎగునట్లే.
ఓయి పల్గొన, నేను అనంతకోటి అవతారధారినై రక్షోరాజ వర్గముల వధించితిని. విధి మధ్యలంగుని కడవడికి జలదంబడిని దుడుకు సోముని తెర్చి వేదంబల వేద కుసంగిన మీనమూర్తిని. క్షీరసాగర మదన కాలమున మందరోరివి ధరమెత్తి సురాసురులు సంరక్షించిన కూర్మరూపుండను. ఇంకా ఇంకా అనేక అవతారములు ఎత్తిది. నీకొక తార్కణము చూపెదా. అదే మహామీనావతారము.
నందనందన గోపీ చందన బృందావన సంచారా సుందర శారీరా. నందనందన గోపీ చందన బృందావన సంచారా సుందర శారీరా. దేవ వాసుదేవ, నీ మహిమ ఎవరికి తరమయ్యా?
నీ నామామృత సంకీర్తనమే, నీ నామామృత సంకీర్తనమే ఇక పర సుఖదాయకం దేవా, ఇక పర సుఖదాయకం దేవా, ఇక పర సుఖదాయకం. భక్తుల రాజ కరుణామయుడని, భక్తుల రాజ కరుణామయుడని బిరుదు వహించిన గోపాల, బిరుదు వహించిన గోపాల నందనందన. ఆ దేవ, నీ అనుగ్రహమున మహాయోగేంద్రుల దుర్రపడగు శ్రీమన్నారాయణమూర్తి ప్రథమావతార దర్శనం కలిగినది. ధన్యుడనైతిని దేవా, ధన్యుడనైతిని.
అర్జున, ప్రతాప జ్ఞానము కలిగినదా?
పూర్ణముగా కలిగినది.
మరి గయుని విడిచెదవా?
విడువను ఎట్లందువని నీవు సమస్త భూతాంతర బహిర్మధ్య సంగతుండవు, అనంత బ్రహ్మాండ మండితో తండవు, నిఖిల చరాచరపరుండవు, పరాత్పరుండవు.
ఎట్లెందువి?
అట్టి వారిని నేను నేను కయ్యంబున నిలిచి గెలిచి తిన గాంచులోకత్రయంబున మున్నెవ్వరు పొందజాలని యశంబు గాక యుద్ధంబున నిన్ను నిశ్చింపగలేక ఉలితిన ఏ నిన్నీదు హస్తంబునల్ ప్రణుతిల్గాచుచు చూరగొందు గదా వీర స్వర్గము హాయిగా. ఆ, ఆ, కావున రామే నిశ్చయించుకుంటుని.